నమస్కారం. గత శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను విస్మరించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ప్రధానంగా 5 డిమాండ్లు ఉన్నాయి. వారు ఇచ్చినటువంటి హామీలనే మేము నెరవేర్చుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాం. మేము కొత్తగా గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మేనిఫెస్టోలో పొందుపరిచిండ్రు, రైతు డిక్లరేషన్లో నిర్ణయించినటువంటి అంశాలు వాటిని మాత్రమే తక్షణమే అమలు చేయాలి. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది, రైతులకు ఇప్పుడే పెట్టుబడి సహాయం అవసరం ఉంటుంది. కాబట్టి తక్షణమే వారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి రాష్ట్ర పార్టీ నుంచి మెదక్ జిల్లా కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు వెంకటరెడ్డి గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులకు, పెద్దలు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు శ్రీనన్న గారు మరియు కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డి గారు, ఈరోజు ఉద్దేశం ఏమనగా రేపు 10వ తారీఖు నాడు అన్ని తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ల వద్ద భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో శాంతియుతంగా సత్యాగ్రహ దీక్షలు జరుగుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రైతులని ఊహల పల్లకిలో ఎక్కించి వాళ్ళు అధికారంలోకి వచ్చి వాళ్ళ యొక్క ఆశల పల్లకిలో వాళ్ళు విహరిస్తున్నారు. రైతులని గాలి కొదిలేసారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీలైనటువంటి గతంలో ఉన్నటువంటి రైతు బంధును పేరు మార్చి రైతు భరోసా అని చెప్పడం జరిగింది. దాన్ని పెంచుతామని చెప్పారు. కానీ కుంటిసాకులు చెప్పి రకరకాల కమిటీల పేరుతోటి కాలయాపన చేస్తూ ఇప్పటి వరకు కూడా ఎవరికి ఇవ్వట్లేదు. రకరకాల లీక్లు ఇస్తూ IT కట్టిన వారికి లేదు, ఉద్యోగస్తులకు లేదు, ఈ రకరకాల నిబంధనల పేరుతోటి కాలయాపన చేస్తున్నారు. అవి దాని తక్షణమే కూడా గతంలో అయినా సరే లేకపోతే ఇప్పుడు వాళ్ళు నిర్ణయించిన ప్రకారమైనా సరే కూడా ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా అందేటట్టు చూడాలి. అదేవిధంగా రైతు రుణమాఫీని వెంటనే వాళ్ళు అధికారంలోకి వచ్చిన ఫస్ట్ ఫైల్ మీద సంతకం పెడతానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. 2 లక్షల రూపాయల అటువంటి రుణమాఫీని దాన్ని కుంటిసాకులు చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు. అది ఒకటి కూడా తక్షణమే అమలు చేయాలి. తర్వాత మూడవది, ప్రతి కౌలు రైతుకు సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పారు. దాన్ని కూడా, ఆ పథకాన్ని కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఊసే ఎత్తడం లేదు. ప్రతి వ్యవసాయ కూలీకి సంవత్సరానికి 12,000 రూపాయలు వాళ్ళ యొక్క ఖాతాలో జమ చేస్తామన్నారు, దాన్ని లేదు. అదేవిధంగా ప్రధానంగా మనకు పంటల వలన నష్టపోతున్నటువంటి రైతాంగానికి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని వెంటనే అమలు చేయాలన్నటువంటి 5 ప్రధాన డిమాండ్లతోటి ప్రతి కలెక్టరేట్లో తెలంగాణ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో శాంతియుతంగా సత్యాగ్రహ దీక్షలు చేయడం జరుగుతుంది. ఇవి వారు చెప్పినటువంటి ఆగస్టు 15వ తారీఖు వరకే ఈ విధంగా ఉంటుంది. తర్వాత జరగబోయే పరిణామాలకు రైతాంగం కోపానికి వీళ్ళు గురి అవుతారా లేకపోతే శాంతియుతంగా వీళ్ళ హామీలను పరిష్కరిస్తారా అనేటువంటిది వాళ్ళే నిర్ణయించుకోవాలి. కాబట్టి ఎవరికైనా సమయం ఇవ్వాలి. అటు సమయాన్ని మనం ఇవ్వడం జరుగుతున్నది. ఆగస్టు 15 తర్వాత ఉధృతంగా ఈ యొక్క హామీలను అమలు చేయకుంటే ఉధృతంగా తీవ్రతరం చేయడం జరుగుతుంది.